అఖిల భారత రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఇద్దరి సమక్షంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాయలసీమ ఇన్ఛార్జ్ అయినటువంటి నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు రజక సింహగర్జన కార్యక్రమము మహాసభ ఈరోజు జరిగింది. యాలూరులో జరిగింది. ఈ కార్యక్రమానికి రజకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇచ్చినటువంటి గతంలో రజకులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్నికల కంటే ముందు రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పారు. ఎన్నికలు జరిగి సంవత్సరం సంవత్సరంన్నర గానిక వస్తుంది. ఇప్పటి వరకు ఎస్సీ జాబితా మీద ఊసే లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రాబోయే అసెంబ్లీ సమావేశాలలో రజకులను ఎస్సీ జాబితాలోకి చేరుస్తామని బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపుతేనే సరే సరే, లేకపోతే రజకుల దమ్మేందో రజకుల సత్తా ఏందో ఈ కూటమి ప్రభుత్వానికి చూపిస్తామని చెప్పేసి అఖిల భారత రజక సంఘం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోడర్న్ దోబిఘాట్ల విషయం పక్కకు పెడితే రజక పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాల్సినంత అవసరం ఉంది. రజకుల బతుకులు ఈరోజు బండకాన్నే కాదు, ఈరోజు రజక కార్పొరేషన్ ఉంది. రజక కార్పొరేషన్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా రజకులకు 10 రూపాయలు కూడా ఏ ఒక్క రజకునికి కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూరలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రజకులకు నయా పైసా అందలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర అయింది. ఇప్పటి వరకు కూడా రజకులకు ఎవరికి కూడా ప్రభుత్వ పరంగా కార్పొరేషన్ పరంగా ఎవరికి కూడా 10 రూపాయలు కూడా లాభం చేకూరలేదని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు రజక కార్పొరేషన్ ద్వారా మోడర్న్ దోబిఘాట్లు అంటా ఉన్నారు. మోడర్న్ దోబిఘాట్లు అవసరం లేదు. మా పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి. మా పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తే మా పిల్లలు గవర్నమెంట్ జాబులు వస్తాయి, మా పిల్లల కొలువులు వస్తాయి, మా పిల్లలకు చదువు పరంగా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మా పిల్లలు బండకాన్నే కాదు, మా పిల్లలు బట్టలు ఉతకరు, మా పిల్లలు చట్టసభల్లోకి రావాలి, మా పిల్లలు పోలీసు ఉద్యోగాలలో ఉండాలి, మా రజకులు కలెక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, టీచర్లు కావాలి. ఇటువంటి పదోన్నతులు మా వాళ్ళు ఉండాలి. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకులకు దోబిఘాట్లు కాదు, నాణ్యమైన విద్యను అందించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా చెరువుల కింద రజకులకు ఇచ్చినటువంటి ఇనాం భూములు ఏవైతే కబ్జా గురైనాయో, చెరువుల కింద ఉన్నటువంటి కబ్జా గురైనటువంటి స్థలాలను కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో రజకుల మీద దాడులు జరుగుతూ ఉంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది తప్ప ఎక్కడ కూడా రజకులకు న్యాయం చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా రజకుల మీద దాడులు ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎన్నికలలో ఎంత సంకల్పంతో మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నామో అంతే సంకల్పంతో మా డిమాండ్లను నెరవేర్చాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. తప్పనిసరి.
అలాగే సురేష్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. సురేష్, క్లాప్స్ క్లాప్స్ ఎవరన్నా. గోస్పాడు మండలం జి మనోజ్ కుమార్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
అఖిల భారత రజక సంఘం నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు కోటిపాటి లింగమ్మ గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం.
అలాగే జూటూరు వెంకటేశ్వర్లు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. జూటూరు వెంకటేశ్వర్లు.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జోహార్ సంత్ గాడ్గే బాబా, జోహార్, జోహార్.
ముందుగా నన్ను రాష్ట్ర రజక సంఘం అధ్యక్షునిగా నియమించిన మన జాతీయ రజక సంఘం అధ్యక్షులు శ్రీ మొగ్గ అనిల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజం చెప్పాలంటే నేను ఈ సంఘానికి నాయకుని కాదు, సంఘానికి సేవకుని అని చెబుతున్నాను. అన్నా, మీరు అప్పగించిన బాధ్యతను ఖచ్చితంగా పాటిస్తానని మన రజక బంధువులు అందరి ముందు ప్రమాణం చేసి చెబుతున్నాను. ముందుగా మనం ఎదుర్కొంటున్న మూడు ముఖ్య సమస్యల గురించి అందరి ముందు చెబుతున్నాను. ఒకటి, మన జాతిపై జరుగుతున్న దాడులు, అవమానాలు. రెండు, మన రజక జాతి బిడ్డల చదువులు. మూడు, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విషయమై ఈ మూడు సమస్యలపై ఖచ్చితంగా పోరాడి విజయం సాధించాలని, మీ పోరాటంలో మన రజక బంధువులందరూ ఏకమై మన వెంట కలిసి రావాలని కోరుకుంటున్నాను. ముఖ్య జాతి ఎంతో అభివృద్ధి చెందుతుందని నా నమ్మకం. ఈ ఉద్యమ పోరాటంలో మనమందరం ఖచ్చితంగా పాల్గొని విజయం సాధించాలని, సాధిస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
అందరు లేచారు కదా? మనస్ఫూర్తిగా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా అనకపోతే అనకండి, మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరందరూ అఖిల భారత రజక సంఘానికి అండగా ఉంటామని చెప్పేసి ఆ కులంలో ఉన్నటువంటి మరువాళ్ళు మార్చుకోండి, ఒకటే చెప్పండి. అందరూ మన కులగాయాన్ని చెప్పేస్తున్నాం, అన్నకు అండగా ఉంటున్నాం. ఎవరు వచ్చినా ఇడిచేది లేదు, ఏ రాజకీయ నాయకులను దొరికేది లేదు. రాజ్యాధికారం సాధించడం లక్ష్యం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రజకులను వచ్చే పార్లమెంట్ సెషన్ పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఢిల్లీలో పోతున్నాం. ఎవరు పోతారు? ఇవన్నీ బంద్ చేయండి. మీ వెంట మేమున్నాం, మా వెంట మీరుండండి. మీ బలమే మా బలం. జై రజక!